నమస్కారం. మనం క్రిందటి ఎపిసోడ్లో రోమశ మహర్షి ధర్మరాజుకి అగస్త్యముని వింధ్యపర్వతాధీశుడికి గర్వభంగం ఎలా చేశాడో విశదంగా చెప్తాడు. కాలకేయ రాక్షసులు సముద్ర గర్భంలో దాక్కొని పగటిపూట బయటికి వచ్చి మానవులను దేవతలను ఎంతో హింసిస్తారని తెలుసుకున్న అగస్త్య మహాముని దేవతల కోరిక మేరకు సముద్ర తీరానికి వచ్చి ఆ సముద్రంలో ఉన్న నీటిని ఒక్క గుక్కలో త్రాగేస్తాడు. దాంతో దేవతలు కాలకేయుల మీద యుద్ధం చేసి వారిని తుదముట్టిస్తారు. కానీ ఆ సముద్రంలో నీటిని నింపగలిగిన వాడు ఒక భగీరథుడే అని రోమశ మహర్షి ఆ భగీరథుని చరిత్ర గురించి చెప్పటం మొదలు పెడతాడు. ఇక్ష్వాకురాజైన సగర చక్రవర్తికి శివుని వరం వలన ఒక భార్యకు ఒక కుమారుడు, ఇంకొక భార్యకు అరవై వేల మంది కుమారులు జన్మిస్తారు. వారు అతి క్రూరులు. ముల్లోకాల్లో యథేచ్ఛగా తిరుగుతూ దేవతలను హింసిస్తారు. దేవతలు బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నప్పుడు బ్రహ్మదేవుడు వారికి ఈ సగర కుమారులందరూ ఒకే కాలంలో భస్మమైపోతారని అభయమిస్తాడు. మనం అంతవరకు చెప్పుకున్నాం. సగర చక్రవర్తి కొంతకాలానికి అశ్వమేధ యాగం నిర్వహించాలని ఉపక్రమిస్తాడు. ఆ చక్రవర్తి అరవై వేల మంది కుమారులు ఆ యజ్ఞ అశ్వం వెంటబడి దేశ దేశాలన్నీ తిరిగి రాజులను ఎదిరించి వారి వద్ద నుంచి ఎన్నో బహుమతులను స్వీకరిస్తారు. ఆ గుర్రం క్రమక్రమంగా దేశ దేశాలు తిరిగి చివరికి నీరు లేని ఒక సముద్ర గర్భంలోకి ప్రవేశిస్తుంది. అంతే, దాని తర్వాత దాని జాడ కనపడదు. సగర కుమారులు దానికోసం ఎంత వెదికినా ప్రయోజనం లేకపోతుంది. విసిగిపోయి తిరిగి తమ రాజ్యానికి వెళ్ళి తండ్రికి చెప్పినప్పుడు నాలుగు దిక్కులా వెతకండని వాళ్ళని మళ్ళీ పంపించి వేస్తాడు. వాళ్ళు బయలుదేరి నలుమూలలా వెతికినా లాభం లేక కొంతకాలం తర్వాత తిరిగి వచ్చి తమ తండ్రికి తాము పడిన కష్టాలన్నీ చెప్పినప్పుడు సగర చక్రవర్తి మండిపడి అశ్వం తిరిగి యజ్ఞశాలకు వచ్చేంత వరకు మీరు మళ్ళీ తిరిగి రావద్దని కఠినంగా ఆజ్ఞాపించి వాళ్ళని పంపించి వేస్తాడు. మళ్ళీ ఆ సగర కుమారులు బయలుదేరి గుర్రం ఎక్కడ మాయమైందో ఆ ప్రదేశానికి వచ్చి పలుగులతో పారలతో తవ్వటం ప్రారంభిస్తారు ఆ సముద్ర గర్భంలో. ఆ పలుగుల తాకిడికి సముద్రం లోపల లోపలున్న జలజంతువులు ఎన్నో ఆక్రోశించి మరణిస్తాయి. అలా తవ్వుకుంటూ పోతుంటే వారికి ఒక మునీశ్వరుని ఆశ్రమం కనపడుతుంది. అది కపిల మహర్షి ఆశ్రమం. ఆ మునీశ్వరుడు ఏకాగ్రతతో కళ్ళు మూసుకుని తపస్సు చేసుకుంటూ ఉంటాడు. సగర కుమారులు ఆ ఆశ్రమం అంతా చుట్టూ తిరుగుతూ ఆ గుర్రం కోసం వెదుకుతున్నప్పుడు ఒకచోట ఆ గుర్రం కనపడుతుంది. ఈ మునీశ్వరుడే మన గుర్రాన్ని దొంగిలించాడని ఏమీ తెలియనట్లు ముక్కు మూసుకొని మౌనం పాటిస్తున్నాడని తలచి సగర చక్రవర్తి కుమారులు అహంకారావేశంతో కపిల మహర్షిని నానా విధాలా దూషిస్తారు.
ఆ చెడు మాటలు వినలేక కపిల మహర్షి పట్టరాని కోపంతో భగ్గుమని మండిపడి కళ్ళు మంటలు క్రక్కుతున్నట్లు వారి వంక కోపంగా చూస్తాడు. అంతే, అరవై వేల మంది సగర కుమారులు భస్మమై నేల మీద కూలపడిపోతారు. కపిల మహర్షి తపశ్శక్తి చూడండి ఎంత ఘనమైనదో. అక్కడ సగర చక్రవర్తి దిగులుతో అశ్వం కోసం ఎదురు చూస్తుంటే నారదమునీంద్రుడు ఆ రాజ్యానికి వచ్చి సగర చక్రవర్తిని కలుసుకొని జరిగిందంతా చెప్తాడు. అది విని సగర చక్రవర్తి నేల మీద కూలబడిపోతాడు. కొంతసేపు తమాయించుకున్న తర్వాత లేచి పరమేశ్వరుని ఆదేశం ప్రకారమే తన కుమారులు భస్మమైపోయారని గ్రహించి తన మనవడు అంటే రెండో భార్య కుమారుడు అసమంజసుని కొడుకు అసుమంతుణ్ణి దగ్గరగా పిలిచి, నాయనా అసుమంత, నా అరవై వేల మంది కుమారులు కపిల మహర్షి ఆగ్రహ జ్వాలలలో పడి భస్మమైపోయారు. ఇక నీ తండ్రి అసమంజసుడు చిన్నప్పటి నుంచి తుంటరిగా పెరిగి దుష్టాత్ముడై ప్రజలను ఎంతో బాధించాడు. అనేకుల పసిపాపలను పట్టుకొని వారి ఏడుపును లెక్క చేయక వారి తల్లిదండ్రుల బాధను అర్థం చేసుకోకుండా ఆ పిల్లల గొంతులు నులిమి నదిలో విసిరివేసేవాడు. వాడు చేసే దుష్కార్యాలు భరించలేక విసిగిపోయి వాణ్ణి అయోధ్య నగరం నుంచి బహిష్కరించాను. లోక ప్రసిద్ధి చెందిన ఇక్ష్వాకు వంశంలో మిగిలింది నీ ఒక్కడివే. నేను తలపెట్టిన అశ్వమేధ యాగం అసంపూర్ణమైతే నాకు ఈ యజ్ఞాన్ని నిర్వహిస్తున్న బ్రాహ్మణోత్తములకు నరకప్రాప్తి కలగలదు. కావున నా చేత ఈ యజ్ఞాన్ని యథావిధిగా నిర్వర్తింపజేయించవలసిందని ఎంతో ప్రాధేయపడతాడు. అంశుమంతుడు తాతగారి మనోవేదను అర్థం చేసుకుని బయలుదేరి సగర కుమారులు వెళ్ళిన దిక్కుగా ప్రయాణించి చివరికి కపిల మహాముని ఆశ్రమానికి చేరుకుంటాడు. అల్లంత దూరంలో తేజస్సుతో వెలిగిపోతున్న కపిల మహర్షిని చూసి అతని సన్నిధికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి అతి వినయంగా దోసిలి కట్టి స్తుతిస్తాడు. కపిల మహర్షి అతని వినయ విధేయతలకు మెచ్చి అతన్ని ఏదైనా వరం కోరుకోమని అనుగ్రహిస్తాడు. తన తాతగారి యజ్ఞస్వాన్ని వదిలిపెట్టమని, భస్మమైపోయిన తమ తండ్రులకు ఉత్తమ లోకాలు లభించేటట్లు చెయ్యమని అర్థిస్తాడు. కపిల మహర్షి అతని కోరిక మీద ఆ గుర్రాన్ని వదిలివేసి, అసుమంతా, నీవు కోరినట్లు నీ పితృదేవతలకు ఉత్తమ లోకాలు లభించగలవు. మీ తాతగారు సగర చక్రవర్తి నిర్విఘ్నంగా అశ్వమేధ యాగాన్ని పూర్తి చేసి స్వర్గలోకం చేరుకోగలరు. నీ మనవడు భగీరథుడు గంగను భూలోకానికి తీసుకురాగలడు. అప్పుడు నీ తండ్రుల భస్మ సమూహాలపై గంగ ప్రవహించినంతలోనే వారు ఉత్తమ లోకాలను చేరుకోగలరు. ఆ పైన ఈ సముద్రం గంగా నీటితో నిండిపోయి భూలోకవాసులకు ఆనందం చేకూరగలదు. ఇక నీవు ఈ గుర్రంతో అయోధ్య నగరానికి బయలుదేరమని అతన్ని ఆశీర్వదిస్తాడు.
యజ్ఞాశ్వంతో తిరిగి వచ్చిన అసుమంతుణ్ణి చూసి ఎంతో సంతోషించి సగర చక్రవర్తి అశ్వమేధ యాగాన్ని యథావిధిగా పూర్తి చేసి బ్రాహ్మణోత్తముల ఆశీర్వచనాలను పొందుతాడు. ఆ తర్వాత సగర చక్రవర్తి సముద్రునికి పుత్ర గౌరవం కల్పిస్తాడు. ఆ రోజు నుంచి సముద్రునికి సాగర నామధేయం సార్థకమవుతుంది. సగర చక్రవర్తి కొంతకాలం ప్రజారంజకంగా పరిపాలించి తరువాత అంశుమంతుడికి సామ్రాజ్య పట్టాభిషేకం చేసి ఆ తర్వాత కొంతకాలానికి స్వర్గలోకం చేరుకుంటాడు. అంశుమంతుని కొడుకు దిలీపుడు. ఆ దిలీపుడి కొడుకే భగీరథుడు. భగీరథుడు అపార పరాక్రమశాలి, ప్రజారంజకుడు. తన పూర్వుల ఘోర మృతిని తెలుసుకొని ఎంతో దుఃఖించి గంగాదేవిని భూమి మీదకు తీసుకురావాలని సంకల్పించుకుంటాడు. తన రాజ్య పరిపాలనను మంత్రులకు అప్పజెప్పి హిమవత్ పర్వత ప్రాంతాలకెళ్ళి ఒక ప్రశాంత ప్రదేశంలో ఆశ్రమం నిర్మించుకొని ఏకాగ్ర నిష్ఠతో తీవ్ర తపస్సును ప్రారంభిస్తాడు. కందమూలాలు, కాయగూరలు మాత్రమే ఆహారంగా భుజిస్తూ దైనందిన నిష్ఠతో వెయ్యి సంవత్సరాలు ఏకాగ్ర చిత్తంతో గంగాదేవి గురించి తపస్సు చేస్తాడు. అది మెచ్చి గంగాదేవి ప్రత్యక్షమై ఏమి కావాలో కోరుకోమని అడిగినప్పుడు భగీరథుడు ఉప్పొంగిపోయి గంగాదేవికి నమస్కరించి, తల్లి, మా పూర్వులు సగరకుమారులు ప్రచండమూర్తి కపిల మహాముని క్రోధాగ్ని జ్వాలలో భస్మమైపోయారు. వారు పుణ్యలోకాలు అందుకోలేక అలమటిస్తున్నారు. నీ చల్లని ప్రవాహంతో తడిసి వారు అమరలోకాలు పొందగలరని ఆశిస్తున్నాను. కనుక నీవిక భూలోకానికి అవతరించవలసిందని, మా పూర్వులకు ఉత్తమగతి కలిగించవలసిందని ప్రార్థిస్తున్నాను అని ఎంతో వినయంగా కోరతాడు. గంగాదేవి ఎంతో సంతోషించి భగీరథునితో, మహారాజా, నేను భూలోకంలో అవతరించే సమయంలో ఒక్క పరమేశ్వరుడు తప్ప ఇంకెవరూ నా దుస్సహ భారాన్ని మోయలేరు. నీవు పరమేశ్వరుని ప్రార్థించి అతని అనుగ్రహాన్ని సంపాదించవలసి ఉంటుంది అని చెప్పి మాయమైపోతుంది. భగీరథుడు గంగాదేవి ఉపదేశాన్ని శిరసావహించి చాలా కాలం శివుడి గురించి ఘోర తపస్సాచరిస్తాడు. పరమేశ్వరుడు ప్రత్యక్షమై భగీరథుని మనోరథం తెలుసుకొని గంగానది ప్రవాహ వేగాన్ని తన శిరోభాగంలో భరించి భూలోకంలో అవతరింపజేయగలనని కటాక్షిస్తాడు. తిరిగి భగీరథుడు గంగాదేవి గురించి తపస్సు చేసి భూమికి విచ్చేయవలసిందిగా ప్రార్థిస్తాడు. గంగాదేవి భగీరథుడిని కరుణించి భూలోకానికి తన అవతరణాన్ని ప్రారంభిస్తుంది. ఆ సమయంలో ఆకాశమంతటా దేవదుందుభి నినాదం వలె ప్రతిధ్వనించి భూలోకవాసుల హృదయాలలో ఆనంద తరంగాలతో ముంచెత్తింది. సిద్ధులు, సాధ్యులు, గంధర్వులు మొదలగు దేవతలు ఆకాశంలో బారులు తెరిచి ముక్త కంఠంతో జై జయ ధ్వానాలతో భగీరథుణ్ణి అభినందిస్తారు.
పవిత్ర గంగ ఉరవళ్ళు పరవళ్ళు త్రొక్కుతూ ఆకాశంలో బయలుదేరి పరమేశ్వరుని జటాజూటంలో ప్రవేశించి క్రమక్రమంగా హిమగిరి శిఖరంపై అల్లనల్లన దిగి భూలోకంలో అవతరిస్తుంది. మానవలోక వాసులందరికీ కన్నుల పండువై ప్రవహిస్తుంది. భగీరథ మహర్షి నిర్దేశించిన మార్గం అనుసరించి క్రమక్రమంగా సగర కుమారుల భస్మాల మీద ప్రవహించి జల ప్రవాహంతో ఆ సముద్రాన్ని నింపేస్తుంది. సగర కుమారులకు విముక్తి లభించి వారు దివ్య విమానాలను అధిరోహించి స్వర్గలోకానికి చేరుకుంటారు. ఆనాటి నుంచి భగీరథ మహారాజు యొక్క కీర్తి లోకమంతా వ్యాపించి ప్రతిధ్వనిస్తుంది. ఆ విధంగా రోమశ మహర్షి చెప్పిన గంగావతరణ గాథ విని ధర్మరాజు ఎంతో సంతోషించి సోదరులతోనూ ద్రౌపదితోనూ తన పరివారంతోనూ ప్రయాణమై నందానదిలో స్నాన సంధ్యాదులు ముగించుకొని హేమకూట పర్వతానికి చేరుకుంటాడు. పాండవులు ఆ శిఖరం ఎక్కగానే వారికి అత్యద్భుత సంఘటనలు గోచరిస్తాయి. వారు నోరు విప్పి మాట్లాడగానే కారు మబ్బులు అలుముకొని మెరుపులతో ఉరుములతో కుంభవృష్టి కురుస్తుంది. అగ్ని జ్వాలలు ఎగజిమ్ముతున్న రాళ్లు ఎగిరెగిరి పడి అందరిలో భయాన్ని కలిగిస్తాయి. ఆశ్చర్యపోతున్న పాండవులను చూసి రోమశ మహర్షి, ధర్మరాజా, ఈ రహస్యమంతా చెప్తాను విను. ఋషభ మహాముని ఈ శిఖరం మీద ఆశ్రమం నిర్మించుకొని తీవ్ర తపస్సు ఆచరిస్తున్నాడు. ఆయన మహాముక్కోపి, మానవుల సంభాషణ ధ్వనిని భరించలేడు. అందువల్ల ఎవరైనా మాట్లాడితే ఉరుముల హెచ్చరికలతో అది నివారించమని ఆజ్ఞాపించాడు. పెను మంటలు ఎగసి రాళ్ల వాన కురిపించమని ఈ పర్వత శిఖరాగ్రానికి గట్టి కట్టడి చేసి ఉన్నాడు. అందువల్లనే ఈ విడ్డూరాలు జరిగాయి. మీరిక మౌనం పాటించి ఈ పుణ్యతీర్థాన్ని సేవించుకోండి. శాంతం అణకువ అవలంబించలేని వారు ఈ శిఖరం మీద అడుగు పెట్టలేరు. కేవలం దేవతలు, దివ్య మునీశ్వరులు మాత్రమే ఋషభ మహామునిని సందర్శించగలరు. ధర్మరాజు మిగతా వారు ఋషభ వృత్తాంతం విని మౌనం పాటించి హేమకూట పర్వతానికి పూజలాచరించి ముందుకు సాగిపోయి విశ్వామిత్ర ఆశ్రమానికి చేరుకుంటారు. అప్పుడు రోమశ మహర్షి, ధర్మనందన, అదిగో దూరంలో కనపడుతున్నదే కౌశికీ నది. ఆ నది చెంతనున్నదే ఋష్యశృంగ మహాముని పునీతాశ్రమం. ఋష్యశృంగుని సచ్చరిత మహిమ వల్లనే అంగదేశమంతా వర్షధారలతో పునీతమైందని చెప్పినప్పుడు ధర్మరాజు ఎంతో సంతోషించి ఋష్యశృంగుని గురించి చెప్పమని కోరతాడు. ఇక మనం నెక్స్ట్ ఎపిసోడ్లో విభాంకుడినే మహాతపస్వి తేజశక్తి వలన ఒక ఆడలేడికి ఋష్యశృంగుడు జన్మిస్తాడు. పెరిగి పెద్దవాడైన ఋష్యశృంగుడు తన తండ్రిని తప్ప ఇంకెవ్వరినీ చూడలేదు. అదే సమయంలో పక్కన ఉన్న అంగదేశంలో కరువు కాటకాలొచ్చి వర్షాలు పడకపోతే ఆ మహారాజు ఋష్యశృంగుణ్ణి తీసుకురావాలని వేశ్యల్ని ఎరగా వేస్తాడు. ఋష్యశృంగుడు అంగదేశంలో అడుగు పెట్టగానే ధారాపాతమైన వర్షాలు పడతాయి. ఇంకా ఇవన్నీ మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు సెలవు.